హలో, నేను చుక్కకూర జీడిపప్పు కర్రీ చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు చూడండి. చుక్కకూర శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి తరిగి. తర్వాత టమేటాలు టమేటాలు తీసుకోవాలండి. ఒక ఉల్లిపాయ తీసుకోవాలి, మూడు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా తీసుకొని చక్కగా టమేటాలు తరిగి, ఉల్లిపాయలు తరిగి, పచ్చిమిరపకాయలు తరుక్కొని ఇవన్నీ కలిపి బాండీలో వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు మీడియం సైజులో కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. కొంచెము కొత్తిమీర నీట్గా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలండి. తర్వాత మూడు టమేటాలు చక్కగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ముక్కలు చక్కగా నీట్గా ఇట్లా ఏ ముక్కకు ముక్క నీట్గా కట్ చేసుకొని ఇట్లా ముక్కు ముచ్చుకు తీసేసుకొని అవతల పడేసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఇవన్నీ కూడాను ఏటికయ్యి నీట్గా బాండీలో వేసుకోవాలండి. బాండీ స్టవ్ మీద పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం తగినంత నూనె పోసుకోవాలి. తగినంత నూనె పోసుకున్న తర్వాత మనం జీడిపప్పుని చక్కగా నూనెలో వేపుకోవాలి. నూనెలో వేపుకొని నీట్గా జీడిపప్పు అన్నీ చక్కగా వేసుకొని నూనెలో ఇట్లా వేపుకోవాలండి. జీడిపప్పు నీట్గా వేపుకోవాలండి. వేపుకొని చక్కగా ఇట్లా బాండీలో నుండి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలండి. పెట్టి మనం కొంచెం మినపప్పు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిపప్పు. అవి వేగుతుండగా మనం చక్కగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు చక్కగా వేసుకోవాలి. తరిగి పెట్టుకుంటే కొంచెం కరివేపాకు, మనం రెండు రేకలు కరివేపాకు తీసుకోవాలి. సరిపోతాయండి, రెండు రేకలు సరిపోతాయి. తాలింపు చక్కగా వేగాక ఇలా వేపుకొని తాలింపు చక్కగా నీట్గా ఇట్లా వేగిన తర్వాత మనం ఈ పక్కన పెట్టేసేసుకొని ఈ టమాటాలని చూడండి పెట్టుకోవాలి. బాండీలో ఇట్లా వేసుకోవాలి. చక్కగా వేసిన తర్వాత ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు మనం తాలింపులో వేసుకున్న టమాటా ముక్కల్ని కలిపేసేసుకొని ఉప్పు, పసుపు, ఓ చిటికెడు పసుపు, తగినంత ఉప్పు తగినంత ఉప్పు, కారం, కారం తగినంత కారం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చక్కగా బాగా కలుపుకోవాలి. నీట్గా కలిపేసేసి చక్కగా కలిసిన తర్వాత మనం మూత పెట్టేసేసుకోవాలి. టమాటా కూర మగ్గిందేమో ఒకసారి చూసుకుందామండి. చూసుకున్న తర్వాత నీట్గా కలుపుకొని ఒకసారి మూత పక్కన పెట్టేసేసుకొని మనం కడిగి పెట్టుకున్న చుక్క కూర నీట్గా ఆకుకూర ఇట్లా పెట్టేసేసుకోవాలండి. పెట్టిన తర్వాత చక్కగా మూత పెట్టేసుకుంటే మగ్గుతుంది. కూర ఒకసారి ఎలా ఉడికిందో చూద్దాం. అవుతుందండి, అవి వచ్చింది కూర. ఒక రెండు నిమిషాల్లో రెడీ అవుతుంది. కూర ఉడికింది లేనిది చూసుకొని కూర చక్కగా ఉడికింది కనుక మనం కొత్తిమీర పైన చక్కగా ఇట్లా నీట్గా కొత్తిమీర వేసుకోవాలి. వేసిన తర్వాత జీడిపప్పు ఉన్నది కదా, ఈ జీడిపప్పు నీట్గా పైన ఇలా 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 చల్లుకోవాలి. చల్లుకుంటే చక్కగా కూర జీడిపప్పు చుక్క కూర రెడీ. వేడి వేడిగా భోజనం వడ్డించుకొని చక్కగా మనం పొగలుల్లి భోజనంతో బాగా జీడిపప్పుతో భోజనం వడ్డించుకొని జీడిపప్పుతో మనం తయారు చేసుకున్న చుక్కకూర జీడిపప్పు కర్రీ, చుక్కకూర జీడిపప్పు కర్రీతో భోజనం చేస్తే ఎట్లా ఉంటుందో తిని చూసి మాట్లాడు. మళ్ళీ దానికి తోడుగా అప్పడాలు కూడా చక్కగా నంచుకోవచ్చు, బాగుంటాయి. మనం తయారు చేసుకున్న చుక్కకూర జీడిపప్పు కర్రీ కలుపుకొని తిని చూద్దాం టేస్ట్. చాలా బాగా కుదిరిందండి. అప్పడంతో నంచుకొని తిని చూస్తే ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. ఇదిగోండి, ఇట్లా జీడిపప్పుని నంచుకొని తిని చూడాలి. తిని చూస్తూ ఒక అప్పడం కూడా నంచుకోవాలి. కూరని చక్కగా ఇట్లా కలుపుకొని ముద్దగా చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా నచ్చితే తప్పనిసరిగా ఇలాగే చేసుకోండి.